V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్తే, welcome back to iDream media. నేను మీ ఝాన్సీ. సో ఈరోజు ఎపిసోడ్ డివోషనల్ కాదు, మెడిసిన్ గురించి కాదు, బట్ మనతో ఉన్నది ఒక డాక్టర్ harish tenneti గారు. ఇప్పటికే అంటే ఒక పరిచయం అక్కర్లేదు, చాలా వీడియోస్ అయితే సర్చ్ చేసి ఉన్నారు. బట్ ఈరోజు స్పెషల్గా ఒక వీడియో మీ అందరి కోసం చేయబోతున్నాము. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నమస్తే సార్.
నమస్తే.
నాకు ఒక గోల్ ఉంది, నేను ఒకటి సాధించాలి అనుకుంటున్నా.
హ్మ్.
నాకు very passionate about that. But friends పిలవగానే ఈవినింగ్ నేనేదో షెడ్యూల్ వేసుకున్నాను, ఆఫీస్ అయిపోయిన తర్వాత ఫ్రెండ్ కాల్ చేసి సమ్ ఎక్కడికైనా వెళ్దాం అనగానే నో చెప్పలేను, డీవియేట్ అవుతాను.
హ్మ్. హ్మ్.
అమ్మ వాళ్ళు ఇంటి నుంచో ఫోన్ చేస్తారు, ఒక అరగంట గంట వాళ్ళు వీళ్ళు ఫోన్ చేసి ఒక గంట వేస్ట్ అయిపోతుంది. లేదు ఏదో మూవీ రిలీజ్ అయింది, అదొక డీవియేషన్, వెళ్ళాలి వెళ్ళాలి అనిపిస్తుంది. ఏమీ లేకపోయినా ఏదో చేద్దామని చెప్పి ఈవినింగ్ ఇంటికి వెళ్ళాక అలా ఫోన్ చూస్తూ అలా పడుకుంటే టైం మొత్తం గడిచిపోతుంది. ఇప్పుడు ఇక్కడ ప్యాషనేట్ పోయింది. మనం బ్లేమ్ చేస్తుంటాం కదా, తను పిలిచింది కాబట్టి నేను చేసుకోలేకపోయాను, అమ్మ ఫోన్ చేసింది కాబట్టి నా టైం వేస్ట్ అయిందని. బట్ నిజంగా మనం ఒక గోల్ సెట్ చేసుకున్న తర్వాత ఆ ప్రాక్టీస్ ఎలా ఉండాలి, ఈ డిస్ట్రాక్షన్స్ అన్నీ లేకుండా మన గోల్ ఎలా రీచ్ అవ్వాలి?
చాలా ఇంపార్టెంట్. డిస్ట్రాక్షన్స్ వస్తూ ఉంటాయి. ఓకే. సో, ఈ డిస్ట్రాక్షన్స్‌ని ఐడెంటిఫై చేయగలగడం, దానికి కావాల్సిన ఎఫర్ట్ మనం పెట్టడం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే జ్ఞానము అందరికీ ఉంటుంది. ఆ జ్ఞానాన్ని పాటించడంలోనే అసలు ప్రాబ్లం. ఈ రోజుల్లో ఇంటర్నెట్‌లో అందరికీ తెలుసు ఆత్మ ఉంటుంది, ఆత్మస్వరూపము ఇది అది అని చెప్పి. కానీ అది పాటించి తెలుసుకోవడం ఉంటుంది చూసారా, అదే కష్టమైన పని.
అవును.
అందుకే మనకి శ్రీకృష్ణ పరమాత్ముడు ఎప్పుడు చెప్తాడు, అభ్యాసము వైరాగ్యము నీకు అన్నిటికీ హెల్ప్ చేస్తుంది. మనసుని కంట్రోల్ చేయాలన్నా బై అభ్యాసం అండ్ వైరాగ్యం, practice and disconnection with many things in life. ఒక టైప్ ఆఫ్ అది లేకపోయినా నేను ఇందులో ఉండగలను అనే ఒకటి రావాలి ఫస్ట్ బేసిక్ పాయింట్. సో ఇప్పుడు డైరెక్ట్గా మనం దీన్ని అర్థం చేసుకోవాలంటే మన మైండ్లో న్యూరోనల్ ప్యాటర్న్ తయారవుతుంది, ఒక పాత్వే.
ఓకే.
ఆ పాత్వేలోనే మన మైండ్ వెళ్ళడానికి ట్రై చేస్తుంది. ఇంకా ఎగ్జాంపుల్ ఈజీగా చెప్పాలి అంటే, మనం ఒక టైప్లో రెడీ అవుతాం కదా, మనకి తెలియకుండా సపోజ్ మన హెయిర్ ఇట్లా వచ్చినా ఇట్లా అనుకుంటాం, ఆటోమేటిక్గా సబ్కాన్షియస్గా మన లోపల కొన్ని ప్యాటర్న్స్ రికార్డ్ అయిపోయి ఉంటాయి.
సబ్ కాన్షియస్నెస్ అంటారు. ఎస్.
ఆ రికార్డింగ్లోనే ఫోన్ కానీ ఫ్రెండ్ కానీ అది వచ్చినప్పుడు our mind feels good. Scroll చేస్తూ ఉంటే ఒక డోపమినర్జిక్ సర్జ్ వచ్చి కంఫర్టబుల్. మన శరీరం, హ్యూమన్ శరీరం ఎట్లా ఉంటుందంటే థ్రెట్ లేకుండా నేను సర్వైవ్ కావడానికి బ్రతికిస్తూ ఉంటుంది.
ఓకే.
మన బాడీ థ్రెట్ లేకుండా ఆనందము కోసం బ్రతికిస్తూ ఉంటుంది.
హ్మ్.
కానీ ఆనందమైన రాంగ్ ఫామ్ డోపమిన్ రూపంలో వచ్చి, డోపమిన్కు ఉండే ఒక క్వాలిటీ now and more అంటారు.
హ్మ్.
ఇప్పుడే కావాలి, ఎక్కువ కావాలి.
ఓకే.
ఈ చిన్ని ఆనందాలు ఆర్ ఏదైతే కంఫర్ట్ లైఫ్ ఉంటుందో, కంఫర్ట్ జోన్, అది now and more అనే ఒక క్వాలిటీతో ఉంటుంది.
హ్మ్. హ్మ్.
Now and more అంటే ఏంటి? ఇప్పుడే జరగాలి, కొంచెం ఎక్కువైతే బాగుంటుంది అని.
హ్మ్.
ఓకే, ఇది మనకు మందు సిగరెట్ లాగా. ఒకడికి ఒక బాటిల్ తాగితే ఎక్కేది, కొన్ని రోజులు కొన్ని రోజులు తాగ్గా తాగ్గా 5 బాటిల్స్ తాగినా ఎక్కదు, మోర్.
హ్మ్. హ్మ్.
అండ్ ఒకవేళ 6 o'clock 7 o'clock వాడు మందు దొరకకపోతే పిచ్చి పిచ్చి అవుతాడు, I want it now, I want it now అని.
హ్మ్.
సో now and more అనే క్వాలిటీ చిన్న రేంజ్లో నుంచి పెద్ద రేంజ్ వరకు ఉండి మన డిస్ట్రాక్షన్కి కారణం అది అవుతుంది.
ఓకే. హ్మ్.
Now and more. Phone వచ్చింది, వెంటనే చూడాలి, నౌ.
హ్మ్.
ఒకసారి చూసాక ఆగదు, మోర్. ఈ క్వాలిటీ మన నర్వ్ ప్యాటర్న్లో ఉంటుంది, న్యూరోనల్ ప్యాటర్న్లో.
హ్మ్.
గుడ్ థింగ్ is మనం ఆ న్యూరోనల్ ప్యాటర్న్ని మార్చచ్చు.
హ్మ్. ఓకే.
ఓకే, మార్చుకోవచ్చు.
మార్చుకోవచ్చు. ఓకే.
ఓకే, ఈ మార్చుకోవడానికి నేను ఒక ఈజీ మెథడ్ చెప్తాను.
హ్మ్.
That's called 3-30.
హ్మ్.
Okay, or 3-3 months పెట్టుకోండి, ఈజీగా ఉంటుంది. 3 days కంటిన్యూస్గా ఒక గుడ్ హ్యాబిట్ని ఆపద్దు.
3 days. Just for 3 days.
3 days.
హ్మ్.
Suppose exercise చేద్దాము అని ఫిక్స్ అయ్యాం, నాకు ఏదో గోల్ ఉంది, ఆ గోల్కి నేను ఫిట్గా ఉండాలి, ఆర్మీలో జాయిన్ అవ్వాలి, ఫిట్గా ఉండాలి అనుకున్నాం.
హ్మ్. హ్మ్. ఓకే.
3 days కంటిన్యూస్గా ఒక గుడ్ హ్యాబిట్ని ఆపద్దు.
హ్మ్. హ్మ్.
సపోజ్ మీరు యాపిల్ తినాలి అనుకుంటే, రోజు హెల్తీగా ఉండడానికి యాపిల్ తినాలి, ఈరోజు తిన్నాను, రేపు సమ్ రీజన్ బ్రేక్ వచ్చిందనుకో, ఎల్లుండి బ్రేక్ అవ్వకూడదు, ఏదన్నా కానీ తినాలి.
హ్మ్. ఓకే.
3 days కంటిన్యూస్గా ఒక హ్యాబిట్, గుడ్ హ్యాబిట్ బ్రేక్ అవ్వకూడదు.
హ్మ్. హ్మ్.
3 months లోపల బ్యాడ్ హ్యాబిట్ రాకూడదు. సపోజ్ ఈరోజు అనుకోకుండా తాగేశారు, 3 months వరకు అంటే 90 days వరకు మళ్ళీ అది రిపీట్ చేయకూడదు.
హ్మ్. 90 days వరకు.
90 days Any bad habit మన బాడీని వదిలి వెళ్ళిపోతుంది.
okay. హ్మ్. మనకి మానేయాలని ఉన్న ఫర్ సపోజ్ అమ్మాయిలు కూడా తాగుతున్నారు ఇప్పుడు.
మన
మానేయాలని ఉన్నా కానీ ఏదో పార్టీ గ్యాదరింగ్స్, లేకపోతే ఎవరో నేను లోగా ఉన్నానని పిలవడం, లేదు నేను బాధగా ఉన్నాను నా కంపెనీ ఇవ్వు అనడం, లేకపోతే అబ్బాయిలకి, అమ్మాయిలకి ఇది జరుగుతూ ఉంటుంది కదా! ఇప్పుడేంటంటే తాగని వాళ్ళని ఒక పిచ్చి వాళ్ళలాగా అదొక కల్చర్ అయిపోయింది. ఇదొక సాఫ్ట్‌వేర్ కల్చర్ అనో, లేకపోతే ఇంకేదో మీకు కల్చర్ తెలీదు.
యా
ఇది జస్ట్ నార్మల్ థింగ్ అన్నట్టు మాట్లాడుతున్నారు.
నార్మల్,
Then అక్కడ ఎలా హ్యాండిల్ చేయాలి మనం?
చాలా true. And that is the power తెలుసా. ఒక్కసారి అలాంటి సీన్లో అది నాకు మజా ఇవ్వదు బాస్, నాకు గోల్ రీచ్ అయితే మజా ఇస్తుంది అనే మైండ్ సెట్లో ఉన్నవాడు, వాళ్ళందరూ తాగుతున్నా నేను అట్లున్నాను అనుకోండి, నెక్స్ట్ డే మనకి మనమే అట్ చేసాంరా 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 అని ఎదుగుతాం.
హ్మ్. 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 కొంచెం కొంచెంగా మార్చుకుంటున్నామని.
అబ్సల్యూట్లీ. నేను అంటాను, ఒకసారి అలా చెయ్యడం స్టార్ట్ చేస్తే నీ మైండ్లో నువ్వు పెరుగుతావు.
హ్మ్. హ్మ్.
ఎక్కడి నుంచి పడిపోయినా లేవచ్చు, నీ మైండ్లో పడిపోతే లేవం.
హ్మ్.
ఇది అందరూ ఒకటికి 10 సార్లు గోడ మీద రాసుకోవాలి.
హ్మ్.
ఎక్కడి నుంచి పడినా, లోయలో పడిపోయినా లేచి బయటకు రావచ్చు, కానీ నీ మైండ్లో పడిపోతే లేవలేం. అంటే నేను రోజు 6 గంటలకు లేస్తాను అని అనుకుని నువ్వు 6:10 or 7 o'clock లేస్తే నీ మైండ్లో పడిపోయినట్టు.
అంటే ఏంటి సార్? హ్మ్.
నీ మైండ్ అంటది, నువ్వు 5 గంటలకు నిద్రే లేవలేవు, నువ్వేం సాధిస్తావురా లైఫ్లో అని నీ మైండ్ ఫిక్స్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఈడ అనుకున్నది చెయ్యడు. ఇదే ప్రాక్టీస్ మనం చేయగలిగితే, దట్ ఎవరిని నమ్మించను, నా మైండ్ని నేను ప్రూవ్ చేస్తాను దట్ నేను అనుకుంటే చేస్తాను అని మైండ్లో గనక పెరగడం స్టార్ట్ అయితే, నీ మైండ్కు నువ్వు
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. నేను ఏదైనా చేయగలుగుతాను.
అమ్మోయుడు తాగడంటే తాగడు బాస్ అని మైండ్ ఫిక్స్ అయిపోయింది అనుకో, వీడు గోల్ పెట్టుకున్నట్టే చేసేస్తాడు బాస్ అని మైండ్ కన్విన్స్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్. ఓకే. మనలోనే పాజిటివ్‌నెస్ క్రియేట్ అవుతుంది.
మన మైండే చూస్తూ ఉంటుంది దట్ వీడు అనుకున్నది చేయగలుగుతాడా.
హ్మ్. ఓకే.
అది చేయనివ్వకుండా ఆపడానికి మాయ ట్రై చేస్తూ నిద్ర లేవాలనిపిస్తుంది, కానీ సరేలే అని పడుకోబెడుతున్నా అక్కడ లేవాలి.
హ్మ్.
అదొక్కటే ఫైట్, అదొక్కటే గెలవాలి మనం.
హ్మ్.
తర్వాత ఫ్రెండ్ పిలిచినా వెళ్ళము, చేతిలో పెట్టినా నోట్లో పోసినా ఉమ్మేస్తాం.
హ్మ్. హ్మ్.
మనకి ఆ స్ట్రెంగ్త్ మైండే ఇస్తుంది.
ఓకే.
Because మైండే ఆ ట్రాప్లో పడుతుంది కాబట్టి.
హ్మ్.
తాగితే ఏమీ కాదు, నిజంగా తాగేవాళ్ళు కూడా ఎప్పుడైనా ఇట్లా పెట్టుకుని తాగుతారు, అది విషంలాగా ఉంటుంది.
హ్మ్.
అయినా నీ మైండ్ తాగాక చాలా బాగుంటుంది కదా, నిజంగా తాగాకపోని బాగుంటుందా అంటే వాడు ఏ నాలా పక్కన ఎక్కడో పడిపోయి ఉంటాడు, వాడికి ఏం తెలియదు కూడా, తాగిన ఎంజాయ్మెంట్ కూడా తెలియదు అసలు.
హ్మ్. అన్‌కాన్షియస్. హ్మ్.
కానీ తాగుతారు. ఎందుకు? అది తాగడు మజా ఇవ్వట్లేదు, మజా ఇస్తుందేమో అనే ఫీలింగ్. ఈ రోజుల్లో సోషల్ డ్రింకింగ్, ఎప్పుడైనా సోషల్లీ వెళ్తే డ్రింకింగ్ కాస్త డ్రింకింగ్ ఫర్ సోషల్ లాగా తయారై వెళ్ళడం తాగడం కోసమే.
హ్మ్. అవును.
ఒకప్పుడు ఎప్పుడైనా పార్టీలో తాగుతారు, ఇప్పుడు తాగడం కోసమే పార్టీలు పెట్టుకుంటున్నారు.
హ్మ్. Correct.
Okay, which will cause, అది క్లియర్గా మనకి it is showing, అంటే మైండ్ ఆడే గేమ్ రా ఇది.
హ్మ్. హ్మ్.
నేను చెప్పేది ఏంటంటే ఆ మైండ్లోనే దాన్ని పట్టుకోవాలి. ఎలా పట్టుకుంటాం తెలుసా?
హ్మ్.
నేను ఇది చేస్తే కిందకు పడతానా పైకి వెళ్తానా నా మైండ్లో.
హ్మ్.
ఈ ఒక్క ఆర్ట్ పిల్లలకి నేర్పిస్తే, ఈ ఒక్కటే ఆర్ట్, ఇంజనీరింగ్ కానీ 10th కానీ లేకపోతే ఇట్లా చదువుకుంటున్న పిల్లలు 10th నుంచి ఇంటర్మీడియట్ నుంచి వీళ్ళకి నేర్పించాల్సిన ఒకే ఆర్ట్, నీ మైండ్లో పడిపోకురా, నువ్వు అనుకుంటే చెయ్యగలవు, నీ మైండ్లో కింద పడకు.
హ్మ్. హ్మ్.
You don't indulge into that wrong thing where నువ్వు బయటకు రాలేని పని చెయ్యకు, ఆటోమేటిక్గా సెట్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
ఓకే, ఇది చాలా చాలా ఇంపార్టెంట్, ఇది అర్థం చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్, ఈ ప్యాటర్న్ని మనం గుర్తిస్తే కొన్ని కీస్ ఉంటాయి, ఆ కీ వల్లే డిస్ట్రాక్ట్ అవుతాం.
హ్మ్.
అంటే మనం ఒక చదువుకోవాలనుకున్నాము, ఫోన్ ఉంది పక్కన.
హ్మ్.
పక్కన ఫోన్ ఉండడం వల్ల ఛాన్స్ ఆఫ్ మనం గ్రాబింగ్ the phone ఎక్కువ అవుతుంది.
హ్మ్.
సో తీసుకెళ్ళి ఒక చోట పెట్టి లాక్ వేసి ఆ కీ తీసుకెళ్ళి ఒక చోట పెట్టి కూర్చోండి.
హ్మ్.
ఎప్పుడైనా వెళ్ళాలనిపిస్తే ఇదంతా ప్రాసెస్ మళ్ళీ చేయాలి కాబట్టి కూర్చుంటాం.
బద్ధకంగానే కూర్చుంటాం.
కూర్చుంటాం.
హ్మ్.
ఓకే, ఇది వన్. సెకండ్, దానికంటే ఇది బాగుంది అనేది క్రియేట్ చేసుకోవాలి.
హ్మ్.
ఎప్పుడైనా మనం డిస్ట్రాక్ట్ అవుతున్నామంటే this is not good, ఆ డిస్ట్రాక్షన్ బాగుంది, సింపుల్ లాజిక్ అది.
హ్మ్.
ఈ డిస్ట్రాక్షన్ నేను ఒక 100 పేజెస్ నోట్స్ రాసుకోవాలి ఆర్ సరదాగా ఇట్లా ఫోన్ అనాలి, ఇది బాగుంది, నవ్వొస్తుంది, కామెడీగా ఉంది, లేకపోతే ఫ్రెండ్స్తో మాట్లాడితే గాసిప్స్ ఉన్నాయి, మజా వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ చదువుతూ ఉంటే బోర్ కొడుతుంది.
ఓకే.
ఓకే, అందుకని దీన్ని మేక్ it interesting, దీన్ని వెరీ ఇంట్రెస్టింగ్గా మార్చుకోవాలి.
హ్మ్. చదువుని ఇంట్రెస్టింగ్‌గా, మన గోల్‌ని ఇంట్రెస్టింగ్‌గా. హ్మ్.
ఇంట్రెస్టింగ్గా ఎలా మారుస్తాము? ఎప్పుడైనా body is a habit organ, body remembers, mind గుర్తుపెట్టుకుంటుంది.
హ్మ్. హ్మ్.
సో చిన్ని చిన్ని సక్సెస్ల్ని తెచ్చుకోవాలి.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్, నీకు ఏదో సబ్జెక్ట్లో నీకు సరిగ్గా రాలే, బట్ ఏదో నేర్చుకుని వెళ్ళి ఎక్స్ప్లెయిన్ చేసావు, వాడు భలే చెప్పినావు అన్నా అన్నాడు అనుకో, మనకు వచ్చేస్తుంది, మనకు వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్. హ్యాపీగా అనిపిస్తది.
అది చాలా చాలా రియాలిటీ ఇది.
హ్మ్.
ఓకే, ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్.
హ్మ్.
సో అందుకని చిన్ని చిన్ని ఆనందాలని, చిన్ని చిన్ని సక్సెస్లు మనకు మనం ఇచ్చుకోవాలి.
హ్మ్.
And when your mind is not listening to your instructions, prepare your body.
హ్మ్.
ఎప్పుడు అట్లాంటి డిస్ట్రాక్షన్ వచ్చినా, ఎప్పుడు అలాంటి థాట్ వచ్చినా, I will fall down on the floor and do dips, I will pullups చేస్తా నేను, I will go for a walk.
హ్మ్. ఓకే. సూర్య చెప్తారు గదా! ఏదైనా మీకు మీరు ఒక విషయం నుంచి బయటికి రాలేదంటే ready your body అని జెప్పి.
Make your body true.
హ్మ్.
అది ట్రూ ఇన్ ఎవ్రీ సెన్స్.
హ్మ్.
అది నిజం నిజం నిజం. Prepare your body.
హ్మ్.
నీ బాడీ ఎప్పుడైతే ఫిజికాలిటీ నువ్వు ఫిజికల్ సెన్స్ నువ్వు నీ కంట్రోల్లోకి తెచ్చుకుంటావో ఆటోమేటిక్గా మైండ్ గ్రిప్లోకి రావడం మొదలవుతుంది.
మనకి కాన్ఫిడెన్స్ కూడా చాలా ఎక్కువ అవుతుంది గదండీ.
అబ్సల్యూట్లీ ఎక్కువ.
మనం కొంతమంది నేను లావుగా ఉన్నాను, పొట్టిగా ఉన్నాను, లేకపోతే నేను నా స్కిన్ బాలేదు అన్నప్పుడు మనం ఏదైనా ఫిజికల్‌గా కొంచెం తగ్గినా గానీ చాలా కాన్ఫిడెన్స్ వస్తుంది గదా!
True true. And దీని లింక్ కూడా ఎవరికో ప్రూవ్ చేయడం కూడా కాదు, నీకు నువ్వే ప్రూవ్ చేసుకోవడం.
హ్మ్. హ్మ్.
అవునా?
బట్ మోస్ట్‌లీ 99% ఎవరికో ప్రూవ్ చేయడానికి మాత్రమే మనం చేస్తాము.
అందుకే వెనక్కి వెళ్ళిపోతారు, అందుకే ఫెయిల్యూర్ ఛాన్సెస్ కూడా అంత ఎక్కువ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే నేను బాస్ నా మైండ్ నేను ట్యూన్ చేస్తున్నా, this is my individual journey. నేను ఎప్పుడు చెప్తుంటాను స్పిరిచువాలిటీలో, రియల్ లైఫ్లో మన కళ్ళ ముందు కనిపించని ఒక నిచ్చెన ఉంటుంది, మన ముందే ఉంటుంది, మనమే ఎక్కడం.
హ్మ్. హ్మ్.
నువ్వు ఎక్కి అలా నుంచి ఇలా పక్కకు చూసావంటే నువ్వు ఎదగట్లే.
హ్మ్.
నీ నిచ్చెన నువ్వే ఎక్కుతూ పైకి వెళ్ళాలి. ఎప్పుడైతే ఎవరో అన్నారు, ఎవరో ఉన్నారు, ఎవరో చెప్పారు, ఏదో అన్నారని పక్కకి వెళ్ళిందో ఇక్కడ నిచ్చెన ఎక్కడం ఆపేసావు.
హ్మ్.
ఇది ఎంత నిద్రలో కూడా రావాలి ఈ డ్రీమ్ మనకి.
హ్మ్.
దట్ నేను నా నిచ్చెనెక్కాలరా, నేను ఇంప్రూవ్ అవ్వాలరా, నేనేం చేయొచ్చు, నా బాడీని, నా మైండ్ని, నా శక్తిని, నా అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయ కోశాల కోసం, నా చక్రాస్ కోసం, నా తెలివి కోసం, నా మైండ్ కోసం నేనేం చేస్తున్నాను అనగానే మొత్తం తిరిగి వస్తుంది.
హ్మ్.
వర్స్ట్ పార్ట్ ఏంటంటే ఆ రీల్స్, ఆ షార్ట్స్, ఇట్లాంటి నాలాంటి వీడియోస్ ఎప్పటికక్కడే ఉంటాయి, నీ జీవితం వెళ్ళిపోతుంటుంది.
హ్మ్. అవును.
అందుకని ఇప్పుడు ఈ క్షణం ఇది వీడియో ఆపేసి నా కెరియర్ రా బాస్, నా లైఫ్ రా బాస్, నన్ను నేను ప్రౌడ్ ఫీల్ అవ్వాలి.
<chuckles> హ్మ్.
ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చా చూడు.
హ్మ్. హ్మ్.
నేను ఆర్మీలో చదివినప్పుడు నేను చూశాను పీపుల్ని, వాళ్ళు ఎంత స్ట్రాంగ్ ఉంటారు తెలుసా, ఎంత మెంటలీ టఫ్ ఉంటారు తెలుసా.
హ్మ్.
వాళ్ళని పట్టుకెళ్ళి ఎక్కడికైనా వేసినా కూడా, గోల్డ్ పీకేసినా కూడా చెప్పడు.
హ్మ్.
పాకిస్తాన్ వాళ్ళకి దొరికితే గోల్డ్ పీకేసి చంపేసి కొట్టేసిన, నువ్వు ఏమైనా చేసుకోరా భయ్, నా మైండ్ is strong.
హ్మ్.
అమ్మో భయపడిపోయి, అమ్మో చేయలేనేమో, నాకు ఫ్రెండ్స్ ఏమనుకుంటారు, లేదు నాన్సెన్స్, టైం లేదు మనకి, టైం లేదు అసలు.
హ్మ్.
చాలా స్ట్రెంగ్త్ కావాలి.
హ్మ్.
బట్ అది ఒక్కటే మన పిల్లలకి అలవాటు చేయాలి. దట్ నువ్వు ఒక్కటి అనుకున్నావు అనుకో, నువ్వు అది ధర్మ మార్గంలో ఉందనుకో, నువ్వు చెయ్యాలని స్ట్రెంగ్త్ ఉందనుకో, ఈ చిన్న డిస్ట్రాక్షన్స్, ఫోను, నిద్ర వస్తుంది, ఇవి ఆపవు.
హ్మ్. హ్మ్.
అట్లా గ్లో అయిపోతుంటావు, like a ball, like a fire ball glow అయిపోతుంటావు.
okay.
ఎప్పుడు నువ్వు అండర్స్టాండ్ that అన్నీ చేసేది ఇది, దీన్ని పక్కన పెట్టు కాసేపు.
హ్మ్.
అందుకే మనస్సు, బుద్ధి, చిత్తహంకారం అంటారు. నీ బుద్ధిని పదును పెట్టు, మనసుని తగ్గించు.
మనసుని తగ్గించుకోవాలా.
మనకెట్లా నేర్పిస్తారంటే ఇప్పుడు మనసుకు నచ్చింది చేయి, మనసుకు నచ్చింది చేయి, మనసుకు నచ్చింది పడుకోవడం.
హ్మ్. హ్మ్.
రోజంతా పడుకుంటే వేస్ట్ గడివైపోతాం లైఫ్లో, హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి.
హ్మ్.
అందుకని మనసుకి అప్పుడప్పుడు అలా నచ్చింది ఇచ్చి మిగతా టైం అంతా బుద్ధిని పదును పెట్టాలి. నీ చిత్తముని, నీ ఆత్మని తెలుసుకోవాలి. నీ అహంకారాన్ని పక్కన పెట్టి ఎదుగుతూ వెళ్ళాలి.
హ్మ్.
అది చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
ఇది అర్థము కాదు, అర్థం చేసుకునే ప్రయత్నము పిల్లలు ఈ ఏజ్లోంచి. ఎందుకంటే మనం టఫ్ థింగ్స్ చెప్తున్నాం, ఒకడు వచ్చి ఈజీ థింగ్ చెప్తాడు, ఏముందిరా తాగాలి, ఎంజాయ్ చేయాలి అంటాడు, అంతే.
హ్మ్. హ్మ్.
మైండ్ వెళ్ళిపోతుంది.
అయిపోయింది. ఆ! లైఫ్ ఇదేరా. ఎప్పుడుంటా ఇప్పుడు ఒకటి అందరూ మాట్లాడేదంటే రేపేం జరుగుతుందో తెలీదు. రేపు ఉంటామో లేదో తెలీదు. సో, ఈరోజు మనం హ్యాపీగా ఉందాం. హ్యాపీ మీన్స్ ఇలాగే తాగుదాం, మూవీస్‌కెళ్దాం, ఎంజాయ్ చేద్దాం.
అది ట్రూ. అది ఎంత ట్రూ అంటే రేపేంటో తెలియదు కాబట్టి ఈరోజు తాగేయడం, రేపు ఉన్నావు కదా నిన్నేం చేసావు దాన్ని బట్టి ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
ఓకే, సో అందుకని ఈ క్షణము హ్యాపీగా ఉండడము అంటే ఏంటో డెఫినేషన్ తెలుసుకోవాలి.
హ్మ్.
హ్యాపీగా ఉండడము అంటే ఇతరులని బాధ పెట్టక, నీ శరీరముని కెమికల్స్తో నింపుకోక, ఆరోగ్యంతో ఉండే ప్రశాంతత.
హ్మ్.
అందుకే మన వాళ్ళు ఎప్పుడు పీస్ ఆఫ్ మైండ్ అన్నారు, ప్లెజర్ అని అనలేదు ఎప్పుడు. నువ్వు ఎప్పుడు సుఖాలకి లేకపోతే ఆనందం వెనకాల పడతావో you are పైకి వెళ్తావు కిందకు వస్తావు, పైకి వెళ్తావు కిందకు వస్తావు. అంటే ప్రశాంతత, పీస్. ఇక్కడ హ్యాపీగా ఉండరా, పీస్ఫుల్గా ఉండరా. నీకు ఒక డ్రగ్గో ఆల్కహాల్ వచ్చి హ్యాపీ చేయాల్సిన పనిలే. నేను హ్యాపీ, I'm happy, ఏది ఉన్నా అదంతా హ్యాపీ.
నీకు నువ్వు ఇన్నర్గా ఓకే.
లేనివి కూడా వస్తాయి.
మనం హ్యాపీగా ఉన్నప్పుడు
నాకు ఎవరు ప్రతి ఇప్పుడు అబ్జర్వ్ చేయండి, 5 రోజులు కష్టపడి పనిచేసేది సాటర్డే సండే హ్యాపీగా ఉండొచ్చని. నేనంట 7 రోజులు హ్యాపీగా ఉండు, లోపల హ్యాపీగా ఉండు, ఏదున్నా హ్యాపీగా ఉండు, మంచిగా ఉండు, ఆకలి బాగా వేశాక తిను, హ్యాపీగా
హ్యాపీగా ఉంటుంది నిజంగా.
ఓకే, మంచి నిద్ర, ఒళ్ళు అలసిపోయి నిద్ర వచ్చాక పడుకో, నీకు పరుపు లేకపోయినా నిద్ర పడుతుంది. అలాగా నీ ఆ సుఖము ఆర్ ఆనందం వెనకాల ఏదో దొరుకుతుంది ఏదో దొరుకుతుంది అంటే నీకు బాడీకి తెలుసు బాస్ ఏం చేసుకోవాలో, మంచిగా దాంట్లో ఉండు, అది ఆటోమేటిక్ వస్తుంది. I know different థింగ్స్కి వెళ్తున్నాం కానీ బట్ పాయింట్ అది, that is the point. So very very important that మనము ప్రశాంతతని కోరుకోవాలి, not pleasure. Pleasure కితకితలు కూడా ఎక్కువసేపు పెడితే తట్టుకోలేం. జిలేబీలు కూడా స్వీటేగా, కానీ జిలేబీలు కూడా స్వీటేగా, ఇన్ని తింటే తిప్పుతుంది కడుపులో. సో ప్లెజర్ వెనకాల పరిగెట్టకూడదు, పీస్, ప్రశాంతంగా ఉండాలి.
Okay,
that will give you everything. Don't run behind.
మీరు ఒక మాట అన్నారు, వాళ్ళకి అర్థమైందో లేదో అర్థం అవడానికి కొంచెం టైం పడుతుందని అని చెప్పి. నాకు మాత్రం ఒక ఫుల్ క్లారిటీ అయితే వచ్చింది, మనం ఏం చేయొచ్చు ఏం చేయకూడదు అని. Thank you sir.
Thank you.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ ఆటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.